Peddi కోసం జిగేల్ రాణిని దింపుతున్నాడా? గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ Peddi. ఈ సినిమా విలేజ్ బ్యాక్ డ్రాప్లో జరిగే స్టార్స్ డ్రామా. ఇప్పటి వరకు చరణ్ చేయని పాత్రలో సరికొత్తగా చూపించబోతున్నాడట బుచ్చిబాబు. ఈ మూవీ కోసం బుచ్చిబాబు సుకుమార్ను ఫాలో అవుతున్నాడు అంటూ ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు బుచ్చిబాబు ప్లాన్ చూస్తుంటే ప్రచారంలో ఉన్నది నిజమే అనిపిస్తోంది. ఇంతకీ Peddi కోసం బుచ్చిబాబు గురువు సుకుమార్ వలె ఏం చేయబోతున్నాడు? ఈ crazy movie shooting Ramoji film సిటీలో జరుగుతోంది. అక్కడ చరణ్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. గేమ్ చేంజర్ మూవీతో బ్లాక్ బస్టర్ మిస్ అయింది, కానీ ఈసారి మాత్రం పక్కాగా బ్లాక్ బస్టర్ అవడం ఖాయమని, థియేటర్స్లో పూనకాలు రావడం ఖాయమని మెగా ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. ఎమోషనల్ సీన్స్ అయితే ప్రతి ఒక్కరికి కంటతడి పెట్టిస్తాయట. ముఖ్యంగా చరణ్ పర్ఫార్మెన్స్ వలె లెవెల్లో ఉంటుంది. రంగస్థలం సినిమాలో చిట్టిబాబు పాత్రలో ఎలాగైతే అద్భుతంగా నటించాడో ఈ సినిమాలో కూడా అలాగే అద్భుతంగా అలానే పర్ఫార్మెన్స్ ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఈ మూవీలో ఓ ఫోక్ సాంగ్ ఉంటుందట. అది శ్రీకాకుళం యాసలో ఉంటుందట. ఈ సాంగ్ ను ఫోక్ సింగర్ పెంచల దాస్ పాడినట్టు తెలుస్తోంది. ఈ సాంగ్ అయితే అందరికీ మంచి కిక్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నాడట బుచ్చిబాబు. రంగస్థలం సినిమాలో జిల్ జిల్ జిగేల్ రాణి అంటూ సాగే పాట ఎలా అయితే ఆకట్టుకుంటుందో ఈ పాట కూడా అదే స్థాయిలో అలరించేలా ఉంటుందట. ఈ పాట కోసం జిగేల్ రాణి Pooja Hegde ను రంగస్థలంలోకి దింపుతున్నాడని వార్తలు వస్తున్నాయి. రంగస్థలం సినిమాలో జిగేల్ రాణి పాట బాగా ఆకట్టుకుంది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు పూజానే తీసుకుంటే సెంటిమెంట్ గా వర్కౌట్ అవుతుందని అంటున్నారు ఫ్యాన్స్. ఈ మూవీ అప్డేట్ విషయానికి వస్తే 50% షూటింగ్ పూర్తయింది. షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా చాలా ఫాస్ట్ గా షూటింగ్ చేస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ ఈ మూవీని నిర్మిస్తోంది. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. చరణ్ కు జంటగా జాన్వీ కపూర్ నటిస్తున్న ఈ మూవీని మార్చి 27న రిలీజ్ చేయబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. గేమ్ చేంజర్తో మిస్ అయిన బ్లాక్ బస్టర్ Peddi సినిమాతో సాధిస్తారేమో చూడాలి.